Hi friends, welcome to Jaya's Kitchen. ముందుగా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో అన్ని రకాల వంటలు ఉంటాయి. నాన్ వెజ్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఉంటాయి, రోజువారీ కూరలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు చిన్నగా అందరూ చేసుకునే బంగాళదుంపలు ఫ్రై చెప్తున్నాను. ఒక కాదంటే కొంచెం చిన్న మార్పు ఉంటుంది. ఏమంటే ఇలా చేసుకుంటే నూనె ఎక్కువ పట్టదు. దీనికి కావాల్సిన పదార్థాలు బంగాళదుంపలు, ఉప్పు, పసుపు, కారం, కరివేపాకు, నూనె. ఇంతేనండి, అంతకన్నా ఇంకేం ఉండవు. ఓ చిన్న చిట్కా అంతే, దీంట్లో ఏం పెద్దగా విచిత్రం ఏమీ లేదు. మనం బంగాళదుంపలు కట్ చేసుకున్నాక ఒక గిన్నెలో కొంచెం కొద్దిగా ఉప్పు వేసుకొని ఆ నీటిలో ఈ బంగాళదుంపల ముక్కలు వేసి ఒక్క కొంచెం, అంటే బంగాళదుంప హాఫ్ హాఫ్ ఉడకాలన్నమాట. కొంచెం ఉడికినాక నీళ్ళు వడ వడకట్టేయాలి. ఇలా చేసుకుంటే ఏమంటుంది, నూనె తక్కువ పడుతుంది, బంగాళదుంపలకు కూడా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు కొంచెం నూనె పడుతుంది. నూనెలో ఈ బంగాళదుంప ముక్కలు వేసేసి ఉప్పు, పసుపు, ఉప్పు ఆల్రెడీ అందులో కొంచెం వేసాం కదా, ఇంకా కొంచెం వేసి పసుపు కారం వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్లో ఫ్రై అయిపోతుంది. కాదంటే దీనికి నూనె ఎక్కువ పట్టదు. చాలా సింపుల్ చేసుకొని తక్కువ నూనెతో తినండి. ఇగో కొంచెం నూనెతో చక్కగా వేగిపోతాయి. అంతేనండి. Thank you.